నేడు డెంకాడ మండలం గుణుపూరుపేట గ్రామంలో విజయనగరం యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అత్యవసర రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్వచ్ఛంద రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. జిల్లాల్లో రక్త నిల్వలు కొరత కారణంగా మరియు తలసేమియా పిల్లలు, గర్భిణీ స్త్రీల కొరకు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లుగా విజయనగరం యూత్ ఫౌండేషన్ అధ్యక్షులు షేక్ ఇల్తామాష్ తెలియజేశారు. రక్తదానం ప్రాణదానంతో సమానమని, ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అందరూ కూడా రక్తదానం చేయవచ్చని తెలియజేశారు. ఈ రక్తదాన శిబిరంలో యాభై మూడు మంది యువత స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగిందన్నారు. విజయనగరం యూత్ ఫౌండేషన్ సభ్యుడు రఘు మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కోల్పో ముగ్గురు ప్రాణాలను కాపాడవచ్చని తెలియజేశారు.
డోనర్ వచ్చాడు ఇంకా.
ఏం
వైర్ చూసుకోమ్మా, బ్యాక్ వైర్ చూసుకో, బ్యాక్ వైర్ ఉంది.
పడిపోతా పడిపోతా.